హాయ్ వ్యూవర్స్, రాత్రి నుంచి మన సబ్స్క్రైబర్స్ చాలామంది అడుగున్నారు, మార్నింగ్ నుంచి అడుగుతూనే ఉన్నారు. మొత్తం అసలు రాత్రి ఆ వీడియో సంబంధించేసి అవి, దానికి ముందు ఆయనకు పూలమాల వేసింది అది, ఆ తర్వాత ఇమ్మీడియట్గా వైసీపీలో మాట్లాడింది ఏంటని అవి, ఆ తర్వాత షర్మిల కానీ చంద్రబాబు కానీ మోదీ కానీ స్టాలిన్ కానీ జాగ్రత్త అని చెప్పేసి కేటీఆర్ కానీ వీళ్ళు మాట్లాడినవి అవి. అండ్ మార్నింగ్ నుంచి దీనికి సంబంధించి ఇంటెలిజెన్స్ వాళ్ళు కావచ్చు, పోలీసులు కావచ్చు, డాక్టర్స్ కావచ్చు, వీళ్ళు చెప్తున్నవి అవి, వైసీపీ వాళ్ళ పోస్టులు, ఇవన్నిటిని పోగేసుకుంటా ఉంటే ఇదిగో ఈ సమయం పట్టింది వీడియో ఇవ్వటానికి. ఫస్ట్ థింగ్, చాలా అంటే చాలా సిగ్గుపడుతూ ఉన్నా. గతంలో చంద్రబాబు నాయుడు మీదకి రాళ్లదాడి చేయటం కానీ, ఈరోజు జగన్మోహన్ రెడ్డి మీద రాళ్లదాడి జరిగిందా లేదా నాకు తెలియదు కానీ రాళ్లదాడి అని చెబుతున్నది కానీ ఎందుకు ఏంటి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇవి కానీ మన అనంతపురంలో ఇదే జగన్మోహన్ రెడ్డి చెప్పు విసరటం కానీ, ఏందిరా అసలు చిల్లర రాజకీయాలు ఇంత నీచంగా తయారయ్యారా? గతంలో రాజకీయం అంటే ఒక దాన్ని ఏం చెప్పాలంటే ఒక హుందాతనం ఉండేది. లేదు అసలు హుందాతనం లేదు, ఏం లేదు అసలు. ఇంట్లో ఆడల గురించి పచ్చిగా బూతులు మాట్లాడతారు, గలీస్తనంగా పోస్టులు పెడతారు, మార్ఫింగ్ చేయటాలు, ఇక వీళ్ళకి సంబంధించిన నానా రకాలుగా ఇదిగో మా హయాంలో చేసిన అభివృద్ధి ఇది, మీరు చేయలేకపోయింది ఇది, మేము చేసింది ఇది అని చెప్పటాలు లేదు. ఇదిగో మేము చేసింది మాకు ఓట్లు ఏంటి అని అడగటాలు లేవు. ఇంట్లో ఆడవాళ్ళ మీదైనా లేదంటే వీళ్ళ మీద వీళ్ళైనా. నేను 6 రోజుల క్రితం చేతనా మీడియాలో ఒక వీడియో ఇచ్చాను. ఈసారి బాబాయ్ హెచ్ కోడికత్తి డ్రామాన కాదు, జగన్ తనకు తానే ప్లాన్ బి అని చెప్పేసి అన్న. ఓపెన్గా చెప్తాను నేను. అది నాకు అనిపించింది కూడా నా వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఏమని అనిపించింది నాకు? జగన్మోహన్ రెడ్డిని మీరు 2014 ఎన్నికలప్పటి నుంచి మీరు చూడండి, లేదు 2012 ఆయన పార్టీ పెట్టినప్పటి నుంచి మీరు చూడండి, అడ్డు గడుగునా కూడా అతను ఆల్వేస్ సింపతి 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 కోరుతా ఉంటాడు. మా నాన్నని చంపేశారు అన్నాడు. ఎవరు అన్నప్పుడు అంబానీ వాళ్ళు అన్నారు. ఏగాని మరలా వాళ్ళ మనిషికి రాజ్యసభ టికెట్ ఇచ్చారు. అయిపోయింది, అంత నాటకం అంతా వెళ్ళిపోయింది. తర్వాత మా బాబాయిని చంపారు అన్నాడు, అది టీడీపీ వాళ్ళు అన్నారు. తీరా సిబిఐ ఛార్జ్షీట్లో మొత్తం ఉన్నది ఏంటి? అవినాష్ రెడ్డి వాళ్ళు చంపించారు, చంపిన దస్తగిరి రిమైనింగ్ వాళ్ళయ్యా అన్నారు. కాదు కూడదు ఇదంతా అని చెప్పేసి మరలా వాళ్ళ అత్త చేత ఏదో చెప్పించారు. సరే, అది చివరికి దానిని కుటుంబ విషయం అట, రాజకీయం చేయొద్దట. బట్ ఆనాడు రాజకీయం చేసి టీడీపీ వాళ్ళు చంపారని చెప్పేసి ఓ పక్క విజయమ్మ, ఓ పక్క షర్మిల, ఓ పక్క జగన్, బాబోయ్ ఫ్యామిలీ ఫ్యామిలీ వివేకానంద రెడ్డి హత్యని రాజకీయంగా వాడేసుకున్నారు. ఇక వైసీపీ అంటే చెప్పే పనిలే అట్ట వాడేశారు. అంతకుముందు కోడికత్తికి ఆ పిల్లోడేమో ఓరే నాయన జగన్ మీద వచ్చేసి నాకు ఎంతో అభిమానం, ఓన్లీ జగన్కి సీట్లు పెరగాలి, సింపతి రావాలని చెప్పేసి నేను జస్ట్లో గుచ్చాను అని అంటే, ఈయన ఏకంగా ఫస్ట్ ఎయిడ్ చేసుకుని ఏం లేదని చెప్పేసి హైదరాబాద్ వెళ్ళిపోయి అక్కడ హాస్పిటల్లో ఉండి ఆ ట్రీట్మెంట్ ఈ ట్రీట్మెంట్ అది ఇది అంటూ కొన్ని రోజుల పాటు ప్రాణాపాయం తప్పింది, హత్యాయత్నం తప్పింది, అది ఇది అని. తీరా ఆయనకు వైద్యం చేసిన వ్యక్తి డాక్టర్ ఎవరుతున్నారో జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ రాగానే ఆయనకి కీలకమైన పదవి అప్పచెప్పారు. ఎన్ని అయినాయా? ఇక ఇప్పుడు చూడండి, One by one one by one నేను అడుగుతా, మీలో న్యూట్రల్గా ఉన్న వాళ్ళే ఆన్సర్ చేయండి చాలు, లేదా వైసీపీలో ఆన్సర్ చేస్తే నాకు ఓకే. ఒక సీఎం వస్తున్నప్పుడు, ఒక రూట్లో వెళ్తున్నప్పుడు ఇంటెలిజెన్స్ వాళ్ళు కానీ స్పెషల్ బ్రాంచ్ వాళ్ళు మొత్తం జల్లెడ పడతారు. దరిదాపుల్లో కూడా అల్లరమొఖం ఉండరు. అట్ the same time ఎక్కడన్నా ఏదైనా తేడాగా ఉన్నారంటే అక్కడక్కడ మొత్తం బ్లాక్ చేస్తారు. అటువంటిది నిన్న ఈయన మీద ఏకంగా ఒక రాయి విసిరిడారన్నారు, తర్వాత కాట్బల్తో కొట్టారన్నారు, తర్వాత ఎయిర్ గన్ అంటూ ఉన్నారు. ఎలా ఎక్కడ ఏంటంటే ఈ అజిత్ సింగ్ నగర్లో వివేకానంద స్కూల్ ఒకటి ఉంది, ప్రైవేట్ స్కూల్, 2 అంతస్తుల బిల్డింగ్, అందులో కొన్ని కిటికీలు ఓపెన్ అయ్యే ఉన్నాయి. సో అతను పైనుంచి కొట్టుండొచ్చు కాట్బాల్తో, అండ్ ఒక్కడై ఉండొచ్చు, వాంటిన స్కెచ్ ప్రకారం అయి ఉండొచ్చు అంటున్నారు. అది కరెంట్ లేదు, అండ్ వెహికల్ ఏమో స్లోగా మూవ్ అవుతుంది, అలాంటప్పుడు గురు చూసి కొడతాడా? సో అసలు ఆ రాయి ఎక్కడ, ఏంటిది ఎక్కడ అంటే ఎలక్షన్ కమిషన్ కూడా అడిగింది, మేము నివేదిక ఇస్తామని అంటున్నారు. సో నాకు ఇక్కడ అనిపిస్తుంది ఏంటంటే రాయి పెట్టి ఎవరు కొట్టలేదు అని నాకు అనిపిస్తుంది. మరి నుదుటిని గాయం అబద్ధం నిజమా? అది నిజమే. ఎలా? నేను ఈ వీడియో ఎండింగ్లో అటాచ్ చేస్తాను చూడండి. పెద్ద పూలమాల, గజమాల, దానిని ఒక క్రేన్తో ఈ జగన్మోహన్ రెడ్డికి వేయబోతున్నారు. ఆల్రెడీ వేసారు. ఏంటంటే వేస్తే అంతే సంగతులు, అలా కాదు. పవన్కైనా చంద్రబాబుకైనా లోకేష్కైనా ఇప్పుడు జగన్కైనా సరే ఈ గజమాల ఏంటంటే ఆ లోకల్గా ఉన్నటువంటి పొలిటీషియన్స్ ఏదైతే ఉన్నారో వాళ్ళు ఇది చూపించడం కోసం అలా చేస్తారు. అలా జస్ట్ దాని మధ్యలో ఆయన కనపడేలాగా పెడతారు అంతే. అలా పెట్టినప్పుడు అది సైడ్కి వెళ్తున్నప్పుడు ఈ గజమాలకు ఒక సైడ్ ఏమో ఎమ్మెల్యే వెల్లంపల్లి శ్రీనివాసు, ఇంకో సైడ్ ఏమో ఎమ్మెల్సీ హెజ్ముల్ అని సమ్ ఏదో పేరు, సారీ ఆ పేరు కరెక్ట్ గుర్తురాట్లే, సమ్ ముస్లిం పర్సన్, అతనికి సంబంధించి ఫోటో, ఇవి వచ్చి చెక్కతో చేసి దానికి అంటించాను గజమాలకి. Then ఆ గజమాలని పక్కకు పెడుతున్న మూమెంట్లో ఆ చెక్కకి ఉన్న మేఘ కానీ లేదంటే చెక్క కానీ గుచ్చుకొని ఆయనకి పైన తోలేసింది. ఇది నాకు అనిపిస్తున్నది, చాలామంది చెప్తున్నది. ఎందుకంటే వన్ బై వన్ చెప్తా చూడండి. ఎందుకంటే వన్స్ ఒక సీఎం మీద బ్లడ్ వచ్చేలాగా, అసలు బ్లడ్ కూడా రాలేదనుకుందాం, ఆయనకి ఏదో ఒక రాయో ఏదో గుచ్చుకుందో తగిలిందని అనుకుందాం, ఇమ్మీడియట్గా చుట్టుపక్కల మొత్తం కూడా బుల్లెట్ ప్రూఫ్ షీట్లు పెట్టేస్తారు. నేను అది ఊరు చేయలే, ఇన్సిడెంట్ జరగగానే మొత్తం వాళ్ళు వచ్చేస్తారు మొత్తం చుట్టూతా. నేను వాళ్ళు రాలా, మళ్ళీ అక్కడే ఉన్నారు బట్ ఊరు రాలా. తర్వాత అలా జరగగానే ఇమీడియట్గా ఆయన్ని కింద కూర్చోబెడతారు. కింద కూర్చోవడం ఏంటంటే ఆ బస్సు ఏదో ఉందో అందులో బస్సులో కూర్చోబెడతారు. అలా చేయలే. తర్వాత ఆ బస్సు చుట్టుపక్కల మొత్తం జనం ఎటోళ్ళు అటు ఏమంటారు అక్కడ ఉండకుండా దూరంగా పంపించేస్తారు. అలా చేయలే. ఈ చెక్క అయితే గుచ్చుకుంటే చిన్నదేలా ఏం కాదని జగన్ అంటూ ఉంటే వాళ్ళు ఫస్ట్ ఎయిడ్ చేస్తూ ఉంటే దానిని విజువల్స్ బయటికి పంపించి ఇక మొదటేసి వైసీపీ వాళ్ళు ఒకరి తర్వాత ఒకళ్ళు, చంద్రబాబు నాయుడు రాళ్ళు లేపించాడు, చంద్రబాబు నాయుడు హత్యాయత్నం చేయబోయాడు, టీడీపీ వాళ్ళు ఓర్చుకోలేకపోయారని. అదేమంటే లోకల్గా ఉన్న టీడీపీ వాళ్ళు చేస్తారు ఇదంతా అని చెప్పి మళ్ళీ అదొక ఎంత గలీస్తనం అంటే, ఎంత లేకితనం అంటే, మొన్నటిగా మొన్న చంద్రబాబు నాయుడు మీద దారుణ దారుణంగా రళ్ళదాడి జరిగినప్పుడు ఎన్హెచ్జీ కమెంట్స్ బ్లడ్ కారిపోతూ ఉంటే అరే నాయన, అది వచ్చేసి టీడీపీ వాళ్ళ మీద వాళ్ళు దాడి చేయించుకున్నారట సింపతి కోసం. నిన్న వచ్చేసి అది చెక్క తగిలిందో రాయో ఏందో ఇంకా తెలియదు, ఇంకా పోలీసులు రిపోర్ట్ కూడా ఏం లేదు. ఆ రాయి ఎక్కడుందంటే కూడా ఎవడు కనపడలేదు. అది రాయి వీళ్ళే విసిరారు, వీళ్ళే చేపించారు, ఈ టీడీపీ వాళ్ళు అంత వీళ్ళు బతుకులు ఇంతే అని చెప్పేసి ఈ వైసీపీ వాళ్ళు. అరే ఏపీలో ఉన్న మనుషులు మీకు కనీసం కొంచెమన్నా కానీ కొంచెం ఆలోచిస్తారన్న ఫీలింగ్ మీకు రావట్లేదారా? మరీ అంత దారుణంగా కనిపిస్తున్నారు అసలు ఏపీలో ఉన్న జనాలు. అయ్యా వైసీపీకి ఓట్లు వేసిన వాళ్ళు కావచ్చు, జగన్ ఇంకా నమ్ముతున్న వాళ్ళు కావచ్చు, ఒక్కసారి మీరు ఆలోచించండి. ఏపీలో 2019 నుంచి ఇప్పటి వరకు ఎక్కడైతే జగన్మోహన్ రెడ్డి కావచ్చు, భారతిరెడ్డికి సంబంధించి కావచ్చు, లేదన్నప్పుడు వైసీపీకి సంబంధించి కావచ్చు, వీళ్ళకి సంబంధించిన ఏదైనా ఇష్యూస్ నెగిటివ్ వీళ్ళు హైలైట్ అవుతున్నాయి అన్నప్పుడు ఒక్కసారిగా అవి పక్కకి వెళ్ళిపోయేలాగా వేరే ఇష్యూస్ హైలైట్ అవుతూ ఉంటాయి. ఇప్పుడు షర్మిల వచ్చేసి సూటిగా అడిగేస్తా ఉంది, ఏ అత్త వివేకానంద రెడ్డి నీ అన్నాగా, ఆయన చంపిన వాళ్ళు ఎవరో నీ అల్లుడు జగన్మోహన్ రెడ్డి ఇంతవరకు ఎందుకు పట్టుకోవాలా? మేము నోరులు మీయాలా? మేము ఎందుకు మీయాలి? మేము సిబిఐ ఛార్జ్షీట్లోనే మాట్లాడుతున్నాం, వేరే మాట్లాడతలా. నువ్వు వయసు అయిపోయింది, ఎండాకాలం కదా, నువ్వే తిక్కతకేదో మాట్లాడుతున్నట్టుగా ఇచ్చి పడేసింది. ఇంకా జనాలు మొత్తం అర్థమైపోయింది, ఈ జగన్మోహన్ రెడ్డి అండ్ ఆయన చుట్టూతున్నటువంటి వాళ్ళు ఇదిగో మొత్తానికి వివేకానంద రెడ్డికి సంబంధించి వాడుకున్నారా బాబు శవరాజకీయం అని చెప్పేసి అర్థమైపోతుంది. ఈ ఓట్లు ఇదిగో ఇప్పుడు ఇది హైలైట్ అవుతుంది మరలా, ఏది జగన్ మీద దాడి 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 అని చెప్పేసి. అండ్ అన్నిటి గురించి ఒక్క మాట చెప్పాల్సింది, ఇక్కడ ఇంటర్నల్గా కానీ అండ్ అవుటర్ వేలో కానీ సెక్యూరిటీ చాలా టైట్గా ఉండేది జగన్మోహన్ రెడ్డికి, సీఎం కాబట్టి. అండ్ రో పార్టీ ఉండేది, మొత్తం ఎక్కడెక్కడ చుట్టూ జల్లెడ పడుతూనే ఉంటారు. ఇంతమంది ఇన్ని రకాలుగా ఉన్నా కానీ దాడి జరగడం అంటే అసలు ఏమన్నా పాసిబిలిటీ ఉందా? ఆ చెక్క తెగలో లేదంటే చెక్కను మేకు తెగలో కాదా? పోనీ అలా కూడా కాదనుకుందాం. అసలు కరెంట్ ఎందుకు తీశారు? అసలు కరెంటు పోవటం కాదు, కరెంటు తీసారు. ఆ విషయం మీకు తెలుసా? కరెంటు తీసి ఇదంతా చేయని చెప్పిన అసలు బాబోయ్ వల్ల కావట్లేదు సార్ నిజంగా కంట్రోల్ చేసుకోవటం. కరెంటు తీసి జగన్ మీద దాడి చేశారని చెప్పేసి ప్రచారం చేస్తారు ఈ పేటీఎం బ్యాచ్. ఒరే కరెంటు ఆపింది పోలీసులు రా. ఎందుకు ఆపారు ఏంటే బాబు అంటే, అజిత్ సింగ్ నగర్లో పైన ఎలక్ట్రికల్ లైన్స్ ఉంటాయి, అది తక్కువ ఎత్తులో ఉంటాయి, జగన్కి తగిలితే మరి ఇబ్బంది కదా, అందుకే కరెంటు తీసే ఉన్నారు. మరి వైర్లు తగినా పడతాడు కదా మరి అంటే సమాధానం లేదు. అసలు కరెంటు పోతే జగన్మోహన్ రెడ్డి అన్నటువంటి వ్యక్తి, సీఎంగా ఉన్నటువంటి వ్యక్తి ప్రచారం చేయకూడదు, లోపల కూర్చోవాలి వెహికల్లోనే. ఆయన మరి పైకి లేచేలా ప్రచారం? అండ్ ఎక్కడైతే కరెంటు తీగలు ఉన్నాయి ప్రమాదం అంటున్నారో, అందుకే కరెంటు ఆపని అంటున్నారో, ఆ రూట్లో రెగ్యులర్గా బస్సులు తిరుగుతూనే ఉంటాయి. అప్పుడు లేని ఇబ్బంది ఇప్పుడేంటి అసలు? మీకు అర్థమవుతుందా? అడ్డు గడుగునా కూడా సింపతి రాజకీయం, చెత్త రాజకీయం తప్ప ఏమన్నా కనిపిస్తుందా? అండ్ వీడియో స్టార్టింగ్ చెప్పిన ఇప్పుడు కూడా చెప్తున్నా, మరలా చెప్తున్నా, క్లోజింగ్ కూడా ఇదే నేను. ఎవరి మీదైనా సరే కావచ్చు కాక దాడి జరగటం అంటే అది చాలా పెద్ద తప్పు.
Security failure. DGP Rajendranath Reddy అనుకుంటా ఆయన పేరు. మరి ఆయన వేరే పోస్ట్కి వెళ్తారా, ఎన్నికల కమిషన్ తీసి పక్కన పెట్టి వేరే వాళ్ళు అలాట్ చేస్తారా లేదా చూడండి. నిజంగా నిన్న గనక జగన్మోహన్ రెడ్డి మీద జరిగింది దాడే కనుక అయినట్టయితే, ఆ గజమాలకున్న చెక్కన మేకు కనుక తగలకుండా కనుక నిజంగా దాడి జరిగి ఉంటే, intelligence failure, special branch failure, ఈయన చుట్టూ ఉన్న security failure, DGP failure, election commission దాని దగ్గర చర్యలు తీసుకోవాలి. రేపు ఎలక్షన్ కమిషన్కి విజయవాడ సిపి ఎవరుతున్నారు, కాంతిరాణా, ఆయన నివేదికలు ఏమిస్తారు? చెక్క తగిలేలా జరిగిందని ఇస్తారా? లేదు రాయి విసిరారు అన్నట్టయితే ఆ రాయి ఎక్కడి నుంచి వచ్చింది, ఎటు నుంచి వచ్చింది, విసిరింది ఎవరు, ఏంటి, ఈ రిపోర్ట్ ఇస్తారా? లేదు ఇంకేముంది, వివేకానంద రెడ్డి గుండెపోటు కాదు హత్యగా టీడీపీలు చంపిందని చెప్పేసి అలా మరలేదన్నా ఇస్తారా? ఐపీఎస్ కాబట్టి ఆయన అట్లయితే ఆయన ఎవడు? బట్ ఈలో మీ వైసీపీ చేసే అరాచకాలు మాత్రం మామూలుగా లేవు. దారుణాతి దారుణంగా టీడీపీ, I mean Chandrababu Naidu చుట్టూతున్నటువంటి వాళ్ళ సెక్యూరిటీ వాళ్ళని కొట్టారు, దాడులు రాళ్ళు తగిలాయి. ఇన్ని తగిలిన తర్వాత ఏమో అది టీడీపీ వాళ్ళు వేసుకున్నాయి అంట వాళ్ళ మీద వాళ్ళు సింపతి కోసం. జగన్మోహన్ రెడ్డికి సంబంధించి ఫుల్ సెక్యూరిటీ ఉంది, చెక్క దగ్గర రాయి దగ్గర వాటర్ రెడ్డిస్ అనుకుంటే ఆయన గాయమైంది, ఇమ్మీడియట్గా అలర్ట్ అవ్వాల్సిన వాళ్ళు ఎవరు అలర్ట్ కాల, ఎక్కడో అక్కడ తీరిక నింపాదిగా ఉన్నారు. ఏమనాలి దీన్ని? డ్రామా అనాలా? లేదన్నప్పుడు ఆయన దేవుడు ఆయనకేం కాదని అనుకోవాలా? లేదన్నప్పుడు చుట్టూ ఉన్నటువంటి జనాలే నాకు ముఖ్యం, నాకేం కాదని చెప్పేసి అని అన్నాడని చెప్పేసి అలా అనుకోవాలా? లేదన్నప్పుడు ఇంకేమనుకోవాలండి? సీరియస్లీ అండి, చాలా అంటే చాలా బాధేస్తుంది ఇటువంటి రాజకీయాలు చూస్తూ ఈరోజు జనాలు ఒకళ్ళ మీద ఒకరు దూషించుకుంటూ జరిగిన డెవలప్మెంట్ గురించి మాట్లాడుకోకుండా, ఉద్యోగాల గురించి మాట్లాడకుండా, హామీల గురించి మాట్లాడకుండా, ప్రత్యేక హోదా గురించి మాట్లాడకుండా, రాజధాని గురించి మాట్లాడకుండా ఏవో ఏవో మాట్లాడుకుంటుంటే ఎంత బాధేస్తుందంటే, ఒరే భగవంతుడా, ఎందుకయ్యా నా ప్రజలను ఎంత దారుణంగా ఏమారుస్తున్నావు, ఎందుకయ్యా నా ప్రజలు ఎంత దారుణంగా డైవర్ట్ చేస్తున్నావు అని చెప్పేసి దేవుణ్ణి సైతం నాకు తిట్టాలని కోపం వస్తుంది. సీరియస్లీ టీడీపీ వాళ్ళ నుంచి కానీ, వైసీపీ వాళ్ళ నుంచి కానీ, అటు షర్మిల కానీ, జనసేన కానీ, మీరు అందరిని గమనిస్తూ ఉండండి. అయితే వివేకానంద హత్య చుట్టూ తిరుగుతాయి, లేదంటే కోడికత్తి చుట్టూ. ఇప్పుడు ఇదిగో ఈ రాళ్ళు, లేదంటే ఈ రక్తం, ఇదిగో ఈ హడావుడి. ప్రత్యేక హోదా గురించి కానీ, రాజధాని గురించి కానీ, పోలవరం గురించి కానీ, వైజాగ్ స్టీల్ ప్లాంట్ గురించి కానీ, వైజాగ్ రైల్వే జోన్ గురించి కానీ, మెగా డిఎస్సి గురించి కానీ, జాబ్ క్యాలెండర్ గురించి కానీ, పోలవరం గురించి కానీ, అధ్వానం ఉన్న రోడ్ల గురించి కానీ, అమ్మ బాబోయ్ ఇలా చెప్పుంటుంది మద్యపాన నిషేధం కానీ, అసలు ఇవి కాదు, ఇవి ఎవరు మాట్లాడతల్లా. అదేమంటే నేను కొంతమంది డిస్కస్ చేస్తున్నప్పుడు వాళ్ళు చెప్తున్నారు కానీ నిజంగా నాకు మీలో కూడా కొంతమంది కామెంట్స్ పెడుతున్నా, భలే బాధేస్తుంది అసలు. ఓళ్ళల్లో ఉన్న వాళ్ళు పథకాల రూపాయలు మాకు డబ్బులు వస్తున్నాయి, ఈ వాలంటీర్ల వల్ల ఇన్ టైంలో మాకు సర్టిఫికేట్లు వస్తున్నాయి, మేము ఏడకెళ్ళాల్సిన అవసరంలా, చాలు మళ్ళీ జగన్ గెలిపిస్తే కొంతమంది అంటున్నారట. అదేంటి రాజధాని, జాబ్ క్యాలెండరు, మెగా డిఎస్లు ఇవన్నీ వీళ్ళకి వద్దంటే అవన్నీ అడిగేది ఎవరండి అని చెప్పేసి అంటున్నారు నాతో. చాలా బాధిస్తుంది ఇటువంటి రాజకీయాల్లో నా ఆంధ్రప్రదేశ్ నలిగిపోతూ ఉన్నందుకు.